నమస్కారం అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈ రోజుల్లో చాలామంది గ్లూటెన్ ఫ్రీ డైట్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా. గ్లూటెన్ ఫ్రీ ఫుడ్స్ చాలా ఉంటాయండి. వాటిలో ఒకటి జొన్నలు. ఈ జొన్నల్లో గ్లూటెన్ లేకపోవడం వల్ల గోధుమల కంటే ఇప్పుడు జొన్నల్నే ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. జొన్నలతో చేసిన రెసిపీస్ ఏవైనా కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో మరి Tempting Bowls ఈరోజు ఇన్స్టెంట్గా జొన్న పిండితో దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. బిజీ మామ్స్కి కానీ, వర్కింగ్ ఉమెన్స్కి కానీ, బ్యాచిలర్స్కి కానీ జొన్న రొట్టెలు చేసుకోవడానికి టైం కుదరకపోవచ్చు, లేదా చాలామందికి జొన్న రొట్టెలు చేసుకోవడం కూడా రాకపోవచ్చు. అలాంటి వారు ఈ జొన్న పిండి దోశల్ని ఈజీగా ఇన్స్టెంట్గా పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఈ దోశలు నేను రెగ్యులర్గా చేస్తూనే ఉంటానండి. క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు జొన్న పిండిని తీసుకుంటున్నానండి. జొన్న పిండి మీకు అన్ని సూపర్ మార్కెట్స్లో ఈజీగానే దొరుకుతుంది. ఇందులో dosa క్రిస్పీనెస్ కోసం ఒక్క అరకప్పు బియ్యపిండిని కూడా వేస్తున్నానండి నేను ఇక్కడ. కానీ ఈ బియ్యపిండి కంప్లీట్లీ ఆప్షనల్. dosa క్రిస్పీగా కావాలనుకుంటేనే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. బియ్యపిండి వేయకుండా ఓన్లీ జొన్న పిండితో కూడా దోశలు చాలా బాగా వస్తాయండి. సో రైస్ అవాయిడ్ చేసేవారు బియ్యపిండిని హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల నీళ్లు పోసి ఉండలు లేకుండా బాగా కలపండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నటి తరుగు, పావు కప్పు క్యారెట్ తురుము, రెండు పచ్చిమిర్చి తరుగు, పావు కప్పు సన్నగా కట్ చేసిన కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు తరుగు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సన్నటి అల్లం తరుగు వేసి మొత్తం బాగా కలపండి. ఇంగువ ఫ్లేవర్ ఇష్టపడేవారు పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవచ్చండి ఇందులో. కన్సిస్టెన్సీని బట్టి మళ్ళీ కొంచెం నీళ్లు పోసుకోండి. ఈ బ్యాటర్ నార్మల్ dosa పిండిలా కాకుండా చాలా పల్చగా ఉండాలండి. పల్చగా ఉంటేనే దోశలు క్రిస్పీగా వస్తాయి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు తవా బాగా హీట్ అయిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. నేను ఇక్కడ నువ్వు పప్పు నూనె వాడుతున్నానండి. ఫ్లేమ్ హైలో ఉన్నప్పుడే గరిటెతో ఇలా బ్యాటర్ని పోసుకోవాలి. బ్యాటర్ పోసిన తర్వాత dosa పైన ఇంకా అంచుల వెంట ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ఫ్లేమ్ని మీడియంకి మార్చుకొని dosa డ్రైగా ఆరిపోయేంత వరకు కాలనివ్వండి. ఈ దోశల్ని హై ఫ్లేమ్ మీద కాల్చకూడదండి. హై ఫ్లేమ్ మీద కాల్చేస్తే క్రిస్పీగా ఉండవు, ప్లస్ dosa కూడా సరిగా కాలక ముద్దలా ఉండి తవాకి స్టిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్ మీదే నిదానంగా dosa క్రిస్పీగా అయ్యేంత వరకు కాలనివ్వండి. ఇలా ఒకవైపు కాలితే చాలండి, తీసి సర్వ్ చేసేయచ్చు.
Dosa వేసే ప్రతిసారి బ్యాటర్ని అడుగు నుంచి కలుపుతూ వేసుకోండి, లేదంటే పిండి మొత్తం అడుగునికి చేరుకుంటుంది. వీటిని వేడివేడిగా తీసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. జొన్నలతో మనం ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. సో ఈ జొన్నల్ని మన రెగ్యులర్ డైట్లో భాగంగా చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. టైం ఉన్నా లేకపోయినా ఇలాంటి ఇన్స్టెంట్ రెసిపీస్ అయితే క్విక్గా చేసేసుకోవచ్చు కాబట్టి టైము సేవ్ అవుతుంది అండ్ ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. జొన్నలతో చేసిన రెసిపీస్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తానండి, చూడండి. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేసి మీ సోషల్ మీడియాలో కూడా షేర్ చేయండి. అలాగే ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. టెంప్టింగ్ బౌల్స్ని ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.